Hi, welcome to SubhanGkworld. రాయలసీమ ఏర్పడి 98 సంవత్సరాలు అయిందమ్మా. ఈ రాయలసీమ యొక్క పాత పేరు ఏంటంటే దత్తమండలాలు, సీడెడ్ డిస్ట్రిక్ట్స్ అనేవాళ్ళు. ఓకే, దత్తమండలాలు అనేవారు. ఈ దత్తమండలాలు అంటే కర్నూలు, కడప, అనంతపురము, బళ్ళారి మాత్రమే. చిత్తూరు ఉండేది కాదు. చిత్తూరు తమిళనాడులోకి సంబంధం. కొంతకాలం తర్వాత చిత్తూరును మనం తీసుకొని బళ్ళారిని కర్ణాటకకి ఇచ్చేసాం. ఓకే, అయితే 1928 నంద్యాలలో నవంబర్ 15 అమ్మ, 1928 నవంబర్ 15 నంద్యాలలో ఆంధ్ర మహా సమావేశం అనేది జరిగింది. ఆ సమావేశం ఎక్కడ జరిగిందంటే ఖాదర్బాగ్ నరసింహారావు గారి ఇంట్లో, అంటే ప్రస్తుత మున్సిపల్ స్కూల్. ఓకే, ఖాదర్బాగ్ నరసింహారావు గారి ఇంట్లో జరిగిందమ్మా. దానికి పేరు మార్చింది ఎవరంటే గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు దత్తమండలాలకు రాయలసీమ అని పేరు పెట్టారమ్మా. ఓకే, ఈ గాడిచెర్ల హరిసర్వోత్తమరావును ఆంధ్ర తిలక్ అంటారు, ఆంధ్ర తిలక్ అంటారు. అలాగే రాయలసీమ పితామహుడు అని ఎవరిని అంటారంటే కల్లూరు సుబ్బారావు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా, మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంపల్సరీ అడుగుతున్నాడు క్వశ్చన్స్. రాయలసీమ కురువృద్ధుడు, grand old man of Rayalaseema, రాయలసీమ పితామహుడు ఎవరంటే కల్లూరు సుబ్బారావు. ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే రాయలసీమ ఏర్పడి నేటికి అంటే నవంబర్ 17 నాటికి 98 సంవత్సరాలు అయిందమ్మా. Okay, thank you, all the best.